మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
ఉప రవాణా శాఖ కమిషనర్ కార్యాలయం ద్వారా వాహనదారులకు, యజమానులకు మెరుగైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సూచించారు. బుధవారం జిల్లా కలెక్టర్ మహబూబ్ నగర్ ఉప రవాణా కమిషనర్ కార్యాలయంలో సందర్శించారు. డ్రైవింగ్ ట్రాక్ను పరిశీలించారు. డ్రైవింగ్ ట్రాక్ను ఆధునీకరణ చేయాలని సూచించారు. జప్తు చేసిన వాహనాలు పరిశీలించి వాటిని ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దరఖాస్తుదారులు వేచి ఉండు గదిని సందర్శించారు. అక్కడ వివిధ పనులకు వచ్చిన దరఖాస్తుదారులతో ఉప రవాణా శాఖ కమిషనర్ కార్యాలయంలో సేవల గురించి తెలుసుకున్నారు. అనంతరం రవాణా శాఖ అధికారులతో స్కూల్ బస్సులు ఫిట్నెస్ జారీ, తనిఖీలు, కేసుల వివరాలు సమీక్షించి తనిఖీలు నిర్వహించాలని, ఫిట్నెస్ లేని వాహనాలపై తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. సమావేశంలో deputy transport commissioner M Kishan, R T O Raghuram, M V I Vasudevarao తదితరులు ఉన్నారు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.